హలో హాయ్ అండి, నమస్తే, welcome back to Mummy's Kitchen. ఇవాల్టి స్పెషల్ వీడియోలో ఒక బెస్ట్ సోప్ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ఈ సోప్ అయితే స్కిన్ బ్రైట్ చేయడానికి, అలాగే టైట్ చేయడానికి, ఇంకా డార్క్ స్పాట్స్ పోవడానికి చాలా యూజ్ అవుతుందండి. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన ఇంట్లో దొరికిన వాటితోటే చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ఒక బెస్ట్ సోప్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా స్కిన్ బ్రైట్నింగ్ చేసే ఈ సోప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్ వరకు మనం రెగ్యులర్గా అన్నం వండుకునే రైస్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని ఒకసారి నీట్గా కడిగేసుకోవాలి. ఇలా నీట్గా కడిగిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేసుకుని మళ్ళీ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని రెండు లేదా మూడు గంటలు చక్కగా నానబెట్టుకోవాలి. ఇలా మూడు గంటలు నానబెట్టుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా పూర్తిగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని ఒక కాటన్ క్లాత్ మీద వేసుకుని ఆరబెట్టుకోవాలి. ఒక గంట చక్కగా ఆరనివ్వాలి. ఇదంతా అప్పటికప్పుడు చేయలేని వాళ్ళు మీ దగ్గర ఫ్రెష్గా ఉన్న బియ్యం పిండి ఉంటే యూజ్ చేసుకోవచ్చు. ఇలా బియ్యం పిండి యూజ్ చేయడం వల్ల బ్రైట్ స్కిన్ మన సొంతం అవుతుందండి. చూసారు కదండి, ఒక గంట తర్వాత రైస్ అయితే చక్కగా ఆరిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇలా ప్రిపేర్ చేసుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ మూత పెట్టేసుకుని మెత్తగా ఫైన్ పౌడర్ కింద ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మెత్తగా పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని జల్లిట్లో కానీ ఇలా టీ స్టాండ్లో కానీ వేసుకుని చక్కగా జల్లించుకోవాలి. ఏదైనా పెద్ద సైజు రవ్వలా ఉంటే కనుక బయటకు వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇలా రవ్వ లాంటిది ఏదైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఇలా మెత్తటి పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం పిండిని పక్కకు పెట్టేసి మీడియం సైజున్న ఒక బంగాళదుంప తీసుకోవాలి. బంగాళదుంపకున్న పొట్టంతా కూడా చక్కగా తీసేసుకోవాలి. ఇలా నీట్గా పొట్టంతా తీసుకున్న తర్వాత బంగాళదుంపని నీట్గా ఒకసారి కడిగేసేయాలి. కడిగిన తర్వాత బంగాళదుంపని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బంగాళదుంప మన స్కిన్ మీద ఉన్న బ్లాక్ స్పాట్స్ని అలాగే మచ్చల్ని చాలా ఈజీగా తొందరగా తగ్గిస్తుందండి. చూస్తారు కదండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కకు పెట్టుకుందాము. నేను ఇక్కడ ఫ్రెష్గా ఉన్న అలివేరా తీసుకుంటున్నానండి. అలివేరా వచ్చేసి మన స్కిన్కి కానీ హెయిర్కి కానీ హెల్త్కి కానీ చాలా మంచిదండి. అలివేరా స్కిన్ బ్రైట్నింగ్ ఇస్తుంది, అలాగే టైట్ చేస్తుంది, స్కిన్ చాలా స్మూత్గా ఉండేటట్టుగా చేస్తుంది. నేను ఇక్కడ అలివేరాకున్న స్కిన్ అంతా కూడా తీసేస్తున్నానండి. మీరు కావాలంటే స్కిన్తో పాటుగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కల్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా తీసి పెట్టుకున్న అలివేరా జెల్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని చక్కగా వడపోసుకోవాలి. ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తూ జ్యూస్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలి. చూసారు కదండి, మొత్తం జ్యూస్ అంతా కూడా ఇలా ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ వరకు సోప్ బేస్ తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఎటువంటి సోప్ బేస్ ఉన్నా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. అలాగే గ్లిజరిన్ ఎక్కువ ఉన్న సోప్ బేస్ అయితే ఇంకా బాగుంటుందండి. లేకపోతే పియర్ సోప్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు.
చూసారు కదండి, సోప్ అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సోప్ బేస్ వచ్చేసి ఆన్లైన్లో ఎక్కడైనా ఈజీగా దొరుకుతుందండి. ఇలా కట్ చేసుకున్న సోప్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెతో కొద్దిగా వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టేసేయాలి. గిన్నె లోపల ఏదైనా స్టాండ్ ఉంటే స్టాండ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని బాయిల్ వాటర్లో ఉంచాలి. సోపు కరిగించుకునేటప్పుడు డబల్ బాయిలర్ మెథడ్లో చేయాలండి. సోపు కరగడానికి పెద్దగా టైం పట్టదండి, ఒక ఫైవ్ మినిట్స్లో చక్కగా కరిగిపోతుంది. సోప్ ఇలా పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని విటమిన్ ఈ క్యాప్సూల్ రెండు వేసుకోవాలి. విటమిన్ ఈ క్యాప్సూల్ వల్ల స్కిన్ బ్రైట్నెస్ ఇస్తుందండి. అలాగే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బియ్యం పిండిని రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ను కూడా వేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా చక్కగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు లేట్ చేయకుండా వెంటనే సోప్ మోల్డ్ తీసుకుని సోప్ మోల్డ్లో వేసేసుకోవాలి. నేను ఇక్కడ సోప్ సిలికాన్ మోల్డ్ తీసుకున్నానండి. కొద్ది కొద్దిగా సోప్ లిక్విడ్ని ఇందులో వేసేసుకోవాలి. మీ దగ్గర సిలికాన్ మోల్డ్ లేకపోతే ఇంట్లో ఉండే చిన్న చిన్న బౌల్స్లో వేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా సోప్ లిక్విడ్ వేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గంట వరకు ఫ్రిడ్జ్లో ఉంచాలి. చూసారు కదండి, ఒక గంట ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత సోప్ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. చూడండి, డిమోల్డ్ చేసినప్పుడు కూడా చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. మొత్తం సోపులన్నీ కూడా చక్కగా తీసేసుకుందాము. ఇలా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇలా సోప్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత నురగ వస్తుందో లేదో ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకుని చూద్దాము. చూసారు కదండి, చాలా చక్కగా నురగ అనేది వస్తుంది. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ఈ విధంగా సోప్ అనేది ఇంట్లో చక్కగా ప్రిపేర్ చేయండి. ఇక వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.